నమస్తే, Vallanki ఛానల్ స్వాగతం. గుడ్ ఈవినింగ్ తెలంగాణ గోధులి ప్రోగ్రాంలో ఈరోజు October eighth Haryana J and K assembly election results వచ్చినాయి. అయితే గత I mean parliament election దగ్గర నుంచి చూస్తే ప్రీ పోల్ తలకిందులు ఎత్తున్నాయి.
అవును,
ఆయాల ఆయాల ప్రీ పోల్స్ మూడు వందల పైన సీట్లు వస్తాయని ఒక ప్రెడిక్ట్ చేస్తే షేర్ మార్కెట్ ఎక్కడికో పోయింది.
బీజేపీ దండగా ఉన్నటువంటి ప్రీపోల్. అవును
తెల్లారి రెండు వందల నలభై వచ్చినాయి అని తెలిసేసరికి షేర్ మార్కెట్ కొన్ని లక్షల కోట్ల డౌన్ అయిపోయింది.
అవును
ఇవాళ కూడా అదే జరిగింది. ఏం జరిగింది? రివర్స్ జరిగింది యాక్చువల్లీ. ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తుంది హర్యానాలో అని చెప్పేసరికి బీజేపీ గ్రాఫ్ పడిపోతుంది ఏమని భయపడి ఈ మార్కెట్ నాలుగైదు రోజుల నుంచి బాగా స్లంప్లోకి పోయింది.
అవును
అట్లా ఏమైంది, చాలామంది మంది పైసలు పోయినాయి. ఇప్పుడు గ్రీస్ ఆ తక్కువ షేర్లు రేట్లకు షేర్లు కొనాలి ఈ రోజులు చేసినాయి.
ఓకే
అయితే ఇక్కడ చూడు, ఇక్కడ చిత్రం, ఇది ఒక biggest twist. Haryana is biggest twist.
Okay
ఎందుకు, ఏం జరిగిండొచ్చు? మనము పదేళ్ళు యాంటీ గవర్నమెంట్ బీజేపీ ఉన్నది, యాంటీ ఇన్కంబెన్సీ భారీ లెవెల్ ఉన్నది. మనం యాజ్ ఏ నేషనల్ వైడ్కి చూస్తే రైతుల ధర్నాలు అయితేంది, ఆ జాట్లు సంబంధించిన ఆ పైల్వాన్లకు సంబంధించిన ధర్నా అయితేంది, ఇవన్నీ చూసుకుంటే
అవును. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా కాంగ్రెస్ బీజేపీ మధ్యలో నడిచింది అక్కడ.
అవును,
ఇంకా వేరే చిన్న పార్టీలు ఉన్నా కూడా జననాయక జనతాదళ్ అని ఉన్నప్పటికీ కూడా yes అవును.
JJP, INLD, Aam Aadmi party,
కానీ ఇందులో ఒక ట్విస్ట్ ఏంటంటే, నాకు అనిపించేది ఏంటంటే, ఆమ్ ఆద్మీ పార్టీని సైడ్ ట్రాక్ ట్రాక్ చేయగలిగే రెండు జాతీయ పార్టీలు
అవును,
వాస్తవానికి చాలా బలమైన ఒక పక్షంగా వచ్చేటటువంటి సందర్భంలో పంజాబు, ఢిల్లీ దగ్గర పక్కనే ఉన్నటువంటి హర్యానా, కానీ హర్యానాలకు ఎంటర్ కాకుండా చేయగలిగిన రెండు జాతీయ పార్టీలు. ఇది ఒక అంశం అయితే, దాన్ని లోపల చేయడం, ఆరు నెలలు లోపల పెట్టడం వల్ల కావచ్చు, దాన్ని ప్రభావం చూపలేకపోయిండు kejriwal. బయటకు వచ్చినప్పటికి కూడా, మొన్న ఈ ఎలక్షన్ కంటే ముందు బయటకు వచ్చినప్పటికి కూడా ఇక దాన్ని ఆయన ప్లాన్ చేసుకోలేకపోయిండు. ఆ ప్రభావం కూడా, ఆ పార్టీ ప్రభావం కూడా చూపలేకపోయిండు. ఒక సీట్ కూడా గెలవలేకపోయాడు పోటీ చేసినప్పటికి కూడా.
అదే అవును,
ఇది ఒక అంశం. అంటే ఒక ఒక బలీయమైన ప్రాంతీయ శక్తిని తీసుకురా రాలే రానియకపోవడం అనేది రెండు పార్టీలకు గొప్ప విషయం. అంటే వాళ్ళ యొక్క రాజకీయ చిత్రతను సరే ఏ విధంగా చేసిర్రు, నైతికంగా చేసిరా అనైతికంగా చేస్తారంటే మళ్ళీ సెకండ్ సెకండరీ అది.
అవును. అయితే నేనేమంటా అంటే కాంగ్రెస్ని ఏమార్చిర్రు బీజేపీ వాళ్ళు? ఇక్కడ పదేళ్ళ నుంచి యాంటీ ఇన్కంబెన్సీ ఉంది, రెండేళ్ళ నుంచి ఆల్రెడీ నడుస్తుంది, భారీ ఎత్తున ఇన్కంబెన్సీ నడుస్తుంది. అక్కడ యోగేంద్ర యాదవ్ అనే ఒక పెద్ద పొలిటికల్ అనలిస్టు ఆల్రెడీ ఆయన చెప్పిన మూడు విషయాలు ఏం చెప్పినట్టు, ఒకటి కాంగ్రెస్ బంపర్ మెజార్టీతో గెలవాలి, ఇంకొకటి కొంచెం తక్కువ మెజార్టీ, ఇంకొకటి నార్మల్ మెజార్టీతో గెలవాలి. కానీ మూడు సినారీల్లో కాంగ్రెస్ గెలవాలన్న అనాలిసిస్లో ఉన్న పరిస్థితుల నుంచి అది టర్న్ ఎట్లయింది అంటే, నేనేమనుకుంటున్నాను బీజేపీ కాంగ్రెస్ని ఏ మార్చడంలో ఏం చేసిందా అంటే, అక్కడ కాంగ్రెసే గెలుస్తుందనే ఫీలింగ్ని కాంగ్రెస్ కలిగించి వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్లో పడేసింది. పడేయడం వల్ల ఏమైతే ఆబ్వియస్గా కొన్ని మిస్టేక్లు చేస్తారు వాళ్ళు, చేసిర్రు. ఏది మొన్నటి భూపేంద్ర కూడా ఆయన ఒంటెత్తు పోకడలు.
అయితే ఎస్ ఎస్ నేను చెప్పిన దాంట్లో ఒక భాగమే.
ఉమ్,
వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఆడ ఏ బీజేపీ గత పది సంవత్సరాల నుంచి బీజేపీ పరిపాలనలో పెద్ద ఒరిగింది ఏం లేకపోయినప్పుడు కూడా కులం కులం ఆ రాష్ట్రంలో కులం చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాడు.
ఉమ్, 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 అవును
అగ్రకులం అనేది చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది.
అవును.
దానికి బీజేపీ దన్నుగా ఉన్నది. అయినా అయినప్పటికీ అయితే వాళ్ళెవరు జవాన్ను, కిసాన్ను, పైల్వాన్లను ముగ్గురిని కూడా వంచినటువంటి బీజేపీ ప్రభుత్వం అయినప్పటికీ కూడా ఈ మూడు వర్గాలను కూడా
జాట్లు, ఎస్సీలు. ఎట్లా చేసినారు?
కాంగ్రెస్ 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 పార్టీ వీళ్ళు ప్రజల్లో తీసుకోలేకపో చేసుకున్నది అంటే లేదు, ఎస్ చేసుకుంది వాళ్ళు టికెట్ టికెట్లు ఇచ్చిన వాళ్ళకి
అ- అదే ఇంపార్టెంట్. ఎట్లా చేసింది? ఉమ్. ఆ, ఓన్ చేసుకున్నది. లేదు లేదు, ఓన్ చేసుకు కాంగ్రెస్ ఓన్ చేసుకుంది, పైల్వాన్లు ఓన్ చేసుకుంది, జవాన్లు ఓన్ చేసుకుంది, అగ్నివీరులు అని చెప్పి వాళ్ళు ఓన్ చేసుకున్నది.
అయినా కూడా
అయినా కూడా ఎందుకు జరిగింది అంటే ఇదే ఆ ఏమరపాట్లో చేసిన మిస్టేక్లు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ కాంగ్రెస్ బీజేపీ హర్యానా వదిలేసింది, ఇక జేఎండ్కేలో ఫోకస్ చేసింది అన్నట్టు ఒక భ్రమ కల్పించి వీళ్ళు అండర్ అండర్ గ్రౌండ్లో వర్క్ చేసారు. ఏం చేసారు? ఒకటి ఆమ్ ఆద్మీతో పార్టీతో పొత్తు లేకుండా చేయగలిగారు సక్సెస్ఫుల్. రెండోది అక్కడ మల్టీపోలర్ కంటెస్ట్ తీసుకొచ్చారు. అంటే ఓట్ షేర్ చీలగొట్టడానికి ఏం కావాలో అది చేసిర్రు. ఏది జేజేపీ, ఐఎన్ఎల్ ఇలాంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న పార్టీలు ఒకటి రెండు షేర్ పాయింట్స్ షేర్ తీసుకున్నా కూడా అది ఎవరిదో ఒకరి ఘాటా చేస్తారు కదా, అది కాంగ్రెస్ దెబ్బ అయింది. ఈ నాలుగైదు పార్టీలు ప్రేలు ఉండడం వల్ల కాంగ్రెస్కి ట్రాన్స్ఫర్ అయ్యే షేర్ మొత్తము అటు స్ప్లిట్ అయిపోయి మళ్ళా కూడా బీజేపీకి వెళ్ళడానికి సహకరించింది.
ఎస్
ఇది బీజేపీ ప్లే చేసిన ట్రిక్. ఇది దీన్ని గమనించలేదు.
ట్రిక్ కరెక్ట్ అదే అంటున్నా. ఇప్పుడు విజేత యొక్క గెలుపు ఏంటంటే ఎదుటి వారి యొక్క బలహీనతనే.
ఉమ్. ఆ, అంటే బలి నీ నేను బలహీనని నువ్వు నమ్మితే నువ్వు లైట్ తీసుకుంటున్నాను.
అయితే నేనేమంటా అయితే నేనేమంటా అంటే ఇక్కడ నీకు పునాదులు వేసింది బీజేపీ పార్టీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకు ఒక పెద్దగా ఏంది ఆయన ఒక శత్రువులాగా కనపడ్డాడు ఎవరు, కేజ్రీవాల్.
ఉమ్,
దీనికి ఒక సంవత్సరం ముందే వాళ్ళు ప్లాన్ చేయగలిగారు.
అవును.
ఈ ఒకవేళ జైలు వేయకుండా కేజ్రీవాల్ను జైల్లో పెట్టకుండా బయటనే ఉంటే ఇవాళ కేజ్రీవాల్ కాంగ్రెస్ పార్టీ కలయిక ఉంటే బీజేపీ గెలిచేటటువంటి సమస్య లేదట.
ఉమ్, ఉమ్, అదే.
ఆడ మొదటి మొదటి ప్రయత్నంలోనే వాళ్ళు సక్సెస్ కాగలిగింది బీజేపీ పార్టీ.
అవును.
రెండవ ప్రయత్నంలో ఆడ ఉన్నట్టు ఆ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీకి చెందిన నేత భూపేందర్ కూడా ఆయన అహంకారం ఎట్లా అంటే పది సంవత్సరాలు అయిపోయింది, వీళ్ళకి యాంటీ ఇన్కంబరెన్స్ ఉన్నది, మేము గెలుస్తాం, ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తాం, మేము ఎవరితో పొత్తు పెట్టుకోమని చాలా సందర్భాల్లో ఆయన ప్రకటన చేసినటువంటి సందర్భం
దాన్ని దాన్ని పరిపూర్తిగా నమ్మడానికి కావాల్సిన సహకారం బీజేపీ చేసింది.
చేస్తారు ఇక రాజ రాజకీయ చతురత అదే
అవునంటే ఎందుకంటే చేయడం వల్ల ఏమైంది, వీళ్ళు ఈ చిన్న చిన్న పార్టీల మీద దృష్టి పెట్టలే. ఇప్పుడు నువ్వు తెలంగాణలో సేమ్ ఫార్ములా, తెలంగాణలో కూడా బీజేపీ టార్గెట్ ఏంది తెలంగాణలో కేసీఆర్ ఓడియడం.
పెట్టలేదు. ఎస్, అవును అవును
దానికోసం ఏం చేసిర్రు, మూడు నెలల ముందే వాళ్ళ ఏదైతే అగ్రెసివ్ ప్రెసిడెంట్ ఉన్నాడో బీజేపీ ప్రెసిడెంట్ వాడిని దింపేసారు.
అవును
ఎందుకు దింపేసారు కూడా వాడిని కూడా తెలియకుండా దింపేసారు.
అవును.
దానివల్ల ఏమైంది, క్యాడర్ మొత్తము నర్వస్ అయిపోయి ఇక మనము ఈసారి మనం రాము అనే ఫీలింగ్లో పోయి వాళ్ళు ఒక స్టాండ్ తీసుకున్నారు, ఈసారి కేసీఆర్ని ఓడిద్దాం అని చెప్పేసి లేపడం వల్ల బీ కాంగ్రెస్ గెలిచింది. సేమ్ స్ట్రాటజీ అక్కడ ఏంది, అక్కడ నలుగురు కలవకుండా చేసి కాంగ్రెస్కి వేరే వాళ్ళ సపోర్ట్ లేకుండా చేసి కాంగ్రెస్ మీద డైరెక్ట్ పోటీ చేస్తే బీజేపీకి ఛాన్స్ ఎక్కువ.
ఒకటే మిత్రం, ఈ దేశంలో గత దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ రెండు నేషనల్ పార్టీ అని చెప్పుకుంటున్నటువంటి ఈ పార్టీలు డైరెక్ట్గా ప్రాంతీయ పార్టీల మీద గెలవలేవు. ఈ రెండు ఈ రెండు జాతీయ పార్టీలు డైరెక్ట్గా ప్రాంతీయ పార్టీల మీద పోటీ చేసి గెలవలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు ఈరోజు కూడా.
అదే అవును గెలవలేదు ఆబ్వియస్ కాదు. జమ్మూ కాశ్మీర్ తెలిసిపోయింది కదా, నేషనల్ కాన్ఫరెన్స్ మీద గెలవలేకపోయారు
అయితే ఎస్, అవును. అయితే దీన్ని ఆసరా దీన్ని గమనించినటువంటి బీజేపీ పార్టీ ఎక్కడైతే ఈ దేశంలో ప్రతిభ అంటే ప్రాంతీయ పార్టీ నాయకత్వం ఎక్కడైతే బలంగా ఉందో వాళ్ళని ఏదో రకంగా వీకెన్ చేయాలి, వాళ్ళని బలహీనపరచాలి.
అవును అవును
ఏ రకంగా రాజకీయంగానా, ఆర్థికంగానా, కేసుల పరంగానా, ఇంకో రకంగానా, నీకు ఏడ ఛాన్స్ దొరికితే ఆడ వాళ్ళని బలహీనపరిచేటువంటి స్ట్రాటజీ.
స్ట్రాటజీ అంటే బీ హర్యానాలో స్ట్రాటజీ పర్ఫెక్ట్ వర్కౌట్ అయింది బీజేపీ.
ఎస్,
జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా బీజేపీ ఏం నష్టపోలే, వాళ్ళకి ఇంతకుముందు ముప్పై సీట్లు ఉంటే ఇరవై తొమ్మిది సీట్లు వచ్చింది, ఒక సీటు పోయింది.
అవును
ఇంక ఏ నష్టపోయింది ఎవరంటే పీడీపీ.
అవును
ముఫ్తీ ఇరవై ఆరు సీట్లు నుంచి మొత్తం పోయినాయి, ఒకటో ఒకటి వచ్చినట్టుంది, ఒకటో రెండు వచ్చినట్టుంది.
అవును మూడు వచ్చినట్టున్నాయి. ముఫ్తీ మహమ్మద్ సయీద్.
అంటే ఆ సీట్లన్నీ ఆ సీట్లన్నీ ఎవరికి ట్రాన్స్ఫర్ అయినాయి, మళ్ళీ అదే కమ్యూనిటీకి సంబంధించిన నేషనల్ కాన్ఫరెన్స్కి పోయినాయి.
అవును
అందుకే నేషనల్ కాన్ఫరెన్స్ నలభై రెండు వచ్చినాయి.
అవును
సో జార్ఖండ్లో బాగా చేద్దాము, దానికోసం ప్రయత్నం చేస్తున్నాము, మూడు వందల డెబ్బై ఆర్టికల్ తీసేసినామని ఒక భ్రమలో కల్పించి ఫోకస్ అంతా ఆడబెట్టినట్టు పెట్టి ఈడ హర్యానాని ఒక దెబ్బ కొడితే గింగరాలు తిరిగి అది ఎఫెక్ట్ రేపు జార్ఖండ్, మహారాష్ట్ర, బీహార్, ఢిల్లీ అన్నిట్లో ఉంటుంది.
మహారాష్ట్ర, ఢిల్లీ. అయితే అదే మెయిన్ వీళ్ళు ఇప్పటికైనా నేనేమంటా అంటే ఇది ఎవరు తప్పిందని తెలుసా? కాంగ్రెస్ అధిష్టానము అపరిపక్వత, వాళ్ళకు రాజకీయాల పట్ల శ్రద్ధ లేకపోవడం కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి స్టేట్మెంట్లను చూస్తే నాకైతే అదే అనిపిస్తుంది. అంటే ఒక సమగ్రమైనటువంటి ఆలోచన విధానం లేకపోవడం వలన
గాంధీ ఫ్యామిలీ అనేది ఒక రాజకీయాలు అవసరం లేని ఫ్యామిలీ, అది వీళ్ళు బలవంతంగా తీసుకొచ్చి రుద్దితే దేశానికి
<laughs> సరే ఇక ఇట్నే ఉంటుంది, నిజంగా ఇట్లనే ఉంటుంది.
ఇట్లనే ఉంటుంది. గాంధీ గెలవాలి, పదేళ్ళు ఉంది కాబట్టి మనం గెలవాలని గెలుస్తాను ఊపులు ఉన్నారు, కానీ వాళ్ళేం కష్టపడి గెలుస్తానికి లేదు. యాంటీ ఇన్కంబెన్సీ నమ్ముకున్నారు. దాన్ని ఎట్లా బ్రేక్ చేయాలి, టెక్నికల్గా బ్రేక్ చేసింది బీజేపీ.
అవును
ఈ vote sharing one two percent గెలిచాం వల్ల ఇవాళ ఇద్దరు ఇద్దరు ఫార్టీ పర్సెంట్ వచ్చినాయి. కాంగ్రెస్కి బీజేపీ తేడా పెద్దగా లేదు.
అవును, వన్ పర్ బిలో వన్ percent తేడా
కానీ ఎట్లా గెలిచిరా అంటే స్ప్లిట్ చేయడం వల్ల ఆ టెక్నికల్ గెలిచింది బీజేపీ.
అవును
వాళ్ళు వాళ్ళేమో జనాలు కావాలని బీజేపీని కోరుకొని గెలవలేదు, టెక్నికల్ గెలిపించిరా.
అవును ఎస్, అవును
దాన్ని ఎవడేం చేయలేడు. సీట్లు కూడా పెరిగినాయి. ఏది జేజేపీ పది సీట్లు ఉండే అన్ని వీక్నాయి, బీజేపీకి వచ్చినాయి.
అవును
అది అది అంటే ఇది రాజకీయం కూడా ఒక గేమ్ ప్లాన్ కూడా ఉండాలి దాంట్లో. ఎంత యాంటీ యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నా కూడా.
అదే కానీ నీకు ఆ రాష్ట్రం పట్ల, ప్రజల పట్ల, ఆడ ఉన్నటువంటి వనరుల పట్ల నీకు సమగ్రమైన అవగాహన ఉంటే నీకు ఇవన్నీ వస్తాయి.
ఉమ్, అవును. ఉమ్.
నువ్వు ఏంటి నేను కూలీలలో ఆడవని ఆడవని పెట్టినా వాళ్ళు చూసుకుంటారంటే గిట్నే ఉంటుంది. ఈ ఇప్పుడు ఇదే జరిగింది.
ఇంకోటి కూడా చెప్పొచ్చు మనం ఇక్కడ ఈ ఈ కాంగ్రెస్ ఏదైతే గ్యారంటీ స్కీమ్స్ ఉన్నాయో ఆ ఫార్ములా పోయినట్టే
హండ్రెడ్ పర్సెంట్ ఇది కూడా ఎఫెక్టివ్ ఉంటుందని అనుకుంటున్నాను.
అంటే వాళ్ళకి చెప్పడానికి లేదు ఇక.
ఎందుకంటే లేలే కాంగ్రెస్ పక్కనే హర్యానా పక్కనే ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
ఉమ్.
ఆడ ఆర్థికంగా బలహీనపరిచిన రాష్ట్రాన్ని
దాన్ని బీజేపీ ముందు నుంచి హైలైట్ చేసింది.
హైలైట్ చేసింది ఒకటి. రెండో కారణం ఏంటంటే నిజంగా కూడా ఆడ వీళ్ళు ఎంత దరిద్రమైన ఆలోచన, నీచపు ఆలోచన, థర్డ్ క్లాస్ ఆలోచన అంటే ఆడ నీకు ఏంటిది పర్మిషన్ ఇచ్చారు, గంజాయికి పర్మిషన్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. గాంజాకు
అరే నువ్వు
అదే వాళ్ళంతా దారుణ ఆర్థిక పరిస్థితి బాగలేదని బాగా చెప్పగలిగారు.
ఎస్
పక్కన బి బి ఏంది పంజాబ్ కూడా సిచ్యుయేషన్ బాగలేదు అని క్రియేట్ చేశారు.
అదే కాంగ్రెస్ పార్టీ హర్యానా, కర్ణాటక, తెలంగాణలో ఉంది.
ఉమ్.
ఇక్కడ ఆర్థికంగా చాలా వెనుకబడిపోతున్నాయి ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉండడం వల్ల, వాళ్ళ యొక్క అసమర్థత వల్లని ప్రధానమంత్రి లాంటి వ్యక్తే ఆడ ప్రచారం చేసిండు.
ఉమ్.
దాన్ని నమ్మగలిగినట్టు అనిపిస్తుంది ఇప్పుడు.
అయితే నాకు ఈ ఈ ఈ ఈ రిజల్ట్ చూసినాక బీ బీజేపీ వాళ్ళు అంటే పిఎం కూడా చెప్పిండు, అంటే కేంద్రంలో ఎవరు అధికారులు ఉంటే వాళ్ళకే మీరు అధికారం ఇస్తారని వాళ్ళు లేపి కూర్చోబెట్టిండు.
అవును, మీరు చాలా తెలుగు వాళ్ళని ఒక సెటరేషన్ వాళ్ళకు ఒక
అయితే ఈడ గెలిచింది బీజేపీ గెలిచింది ఓన్లీ టెక్నికాలిటీతోనే.
అంతే.
నాకు ఒక దంగల్ అనే మూవీ ఉంటుంది, అది ఏది హర్యానాకి చెందిన ఫోగట్ లైఫ్ స్టోరీ అది.
అవును అవును
దాంట్లో ఒక ఫేమస్ ట్రిక్ చెప్తాడు వాళ్ళ కూతురికి, ఆ ఆ ట్రిక్తోనే ఆమె గెలుస్తుంది. ఏంటంటే దావ్ ఏక్ దిఖానా హై దూసరా కర్నా హై, అంటే ఒకటి ఒక మూమెంట్ ఒకటి చూపించి వేరే మూమెంట్ చేయాలంట.
ఎస్
అంటే నువ్వు లెఫ్ట్ కాల్ పడుతున్నావు వాడికి మూమెంట్ ఇచ్చి రైట్ కాల్ లేపాలంట. బీజేపీ ఎగ్జాక్ట్గా అదే ఫార్ములా చేసిందని నా ఫీలింగ్ ఇవ్వాలి. అంటే మేము దీంట్లో మేము వెనకనే ఉన్నాము అని ఒక ఫీలింగ్ ఇచ్చి కింద నుంచి తోసుకుంటూ వచ్చారు. ఏది నాలుగు పార్టీలను పోటీ చేపించడం, ఆమ్ ఆద్మీ పార్టీ గెలవకుండా చేయడము, ఈ పక్కన రాష్ట్రాల్లో బాగాలేని చెప్పడము, ఇది చెప్పకనే అంటే ఒక ఒక టెక్నికల్గా చేసుకుంటూ వచ్చి కాంగ్రెస్ మే మేమే గెలిచామని ఊపిలో వాళ్ళు అట్లనే ఉంచి వాళ్ళ మత్తులో ఉంచి వీళ్ళ పని వీళ్ళు చేసుకున్నారు.
అవును. బీజేపీ దాని యొక్క నిలబెట్టుకోగలిగింది హర్యానాను.
అవును.
కాకపోతే జమ్మూ కాశ్మీర్లో పోయిన సంవత్సరం పోయిన ఐదు సంవత్సరాల్లో గేమ్ ఆడిన సందర్భం వాళ్ళకి అది కూడా ఏం ఎఫెక్ట్ పడలేదని అనిపిస్తుంది. ఆ వాళ్ళు పోలేదు, నిలబెట్టుకోగలిగారు.
వాళ్ళ సీట్ షేర్ ఏం పోలేదు. కాంగ్రెస్ కాంగ్రెస్కి ఇండిపెండెంట్ కంటే తక్కువ సీట్లు వచ్చినాయి. ఆడ కాంగ్రెస్ బిగ్గెస్ట్ లూజర్.
అవును
దాని తర్వాత హైయెస్ట్ బిగ్గెస్ట్ లూజర్ అంటే పీడీపీ పాపం వైపౌట్ అయిపోయింది.
ఎస్ అవును అవును. కాబట్టి ఇక ఉమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది.
సో ఈ ఎఫెక్ట్ ఈ ఈ మొమెంటం తీసుకుంటే నెక్స్ట్ ఎలక్షన్స్ ఎంత టఫ్గా ఉండబోతున్నాయో అంత టఫ్గా ఉండబోతుంది.
ఇప్పటికైనా నేనేమంటా అంటే మేము గొప్ప, మేము నేషనల్ పార్టీ అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ మూడు రాష్ట్రాలు వీళ్ళు చేస్తున్నటువంటి పరిపాలనా విధానం సకలనం ఇప్పటికైనా మార్చుకోకపోతే కాంగ్రెస్ పార్టీ అనేది
మనం వాళ్ళు ఏం చేయాలో మనం చెప్తే తింటారా? కానీ
మనం చెప్పడం కాదు, ప్రజల ప్రజల కోణంలో చెప్తున్నాం మనం.
ప్రజ
మనం ఇప్పుడు ఒకడు ఉన్నాడు కాబట్టి అన్ని
అంటే ప్రజల గ్యారంటీ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లలో ఈ గ్యారంటీల ఫార్ములా పనిచేయదు, మీరు కొత్త ఫార్ములా రావాలి, కొత్త ఫార్ములా రావాలి ఎవడైనా కూడా.
అంతే కదా. ఎస్ ఎస్ పరిపాలన చేస్తున్నావు కాబట్టి నిబద్ధతగా.
బీజేపీకి ఒక ఎడ్జ్ ఉంటుంది, ఏంది సెంటర్లో ఉంది కాబట్టి మనం గెలిపించుకుంటే మనకు అవకాశం ఉంటుందని జనాలు ఇంక్లైన్ అవ్వ ఛాన్స్ ఉంటుంది.
అవును. ఎస్.
బట్ మీరు బీ కాంగ్రెస్కి ఇంకో ఫార్ములా కొత్తది కనిపెట్టాలి, కనిపెట్టగలుగుతారా ఈ నాలుగు రోజుల్లో?
అయితే నెక్స్ట్ వచ్చే రాష్ట్రాలలో నీకు మహారాష్ట్రలో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. కాకపోతే వీగన్ చేసినప్పటికి కూడా ప్రాంతీయ
అది ప్రాంతీయ పార్టీలు స్టిల్ అటు సైడ్ ఇటు సైడ్ రెండు ప్రాంతీయ పార్టీలు.
ఢిల్లీ ప్రాంతీయ పార్టీ, జార్ఖండ్ ప్రాంతీయ పార్టీ ఉంది, బీహార్లో ప్రాంతీయ పార్టీ ఉంది.
అవును, జార్ఖండ్ ప్రాంతీయ పార్టీ ఉన్నా కూడా అది పవర్లో ఉంది, దాన్ని ఆల్రెడీ సగం చేసారు.
అవును అవును, ఆడ కూడా చీల్చగలిగారు.
ఏది అని జైల్లో పెట్టి చంపాసూర్యుని బయట తీసుకొచ్చి చేసిర్రు.
అవును,
ఆడ ఆల్రెడీ బీజేపీకి వే ఉంది అనేది ఒక ఒక టాక్.
సరే చూద్దాము వచ్చే నెక్స్ట్.
అయితే ఇది ఇది మూమెంటం వచ్చింది కాబట్టి ఆబ్వియస్గా ఎడ్జ్ ఉంటుంది, పాజిటివ్ నేరేటివ్ బిల్డ్ అవుతుంది కదా.
సరే వచ్చేటువంటి మూడు నాలుగు నెలల.
కానీ దాన్ని బ్రేక్ చేయాలంటే మహారాష్ట్రలో కాంగ్రెస్ బీజేపీ ఏదైతే ఉందో మహాయుతి, అది బాగా దరిద్రంగా ఓడిపోవాలి. ఓడిపోతేనే ఫర్దర్ స్టేట్లకి ఎఫెక్ట్ ఉండదు.
అవును
లేకుంటే ఆడ యంగ్ వచ్చినా, జార్ఖండ్లో బీజేపీ గెలిచినా, బీహార్లో బీజేపీ గెలిచినా కూడా ఇక మళ్ళా నల్లేరు నడకే నడుక్కుంటూ పోతారు.
అవును, ఇక ఎందుకు ఆయన చట్టం తెస్తుంది కదా.
One one pole one nation. ఇక వాళ్ళకు వాళ్ళే అంతా కలిసి చేసుకుంటారు. ముఖ్యమంత్రులు చూస్ చేసుకొని నువ్వు దీనికి ఉండు దీనికి ఉండు, గవర్నర్లు వేసినట్టు ముఖ్యమంత్రులు వేస్తారు వాళ్ళు.
ఒక టూ ఇయర్స్లో మళ్ళీ టూ ఇయర్స్లో మొత్తం దేశం మొత్తం ఎలక్షన్ పెడతారు. అంతే, అదే జరగబోతుంది.
ఉమ్,
ఇంకొక మన మన రాష్ట్రానికి వస్తే మూసిరెడ్డి అంటే ఆయన మనకు ప్రవచనాలు చెప్తుండు.
ఉమ్,
మూసిరెడ్డి ఎవరని పరిచయం కాకుండా మన ముఖ్యమంత్రి గారే ఆయన చెప్పినటువంటి ఫార్ములాని మనం మనం కొత్తగా ఏం కనిపెట్టలేదు, ఆయనే చెప్పుకుండు.
ఉమ్, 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 ఉమ్,
ఆయన నిన్న స్టేట్మెంట్ చేస్తూ మూసీ నది అనేది నది ఇది అంత ఎవడన్నా మూ గంగా, యమున, తుంగభద్ర అందరి పేర్లు ఉన్నాయి, మూసికి ఎందుకు పేరు పెట్టుకోలేవాడు
ఉమ్.
అంటే మనం ఒక చాలామంది
అది తుంగభద్ర అని ఎవరైనా పేరుందా? ఎవరైనా పెట్టుకుర్రా?
అంటే దాన్ని విడదీసి
అయ్య, ఎవరైనా పెట్టుకుర్రా?
అంటే తమిళనాడులో తుంగబాలు ఇట్లా పేర్లు ఉంటాయి.
ఉమ్. తంగబాల అది వేరు, అది వేరులే. కానీ
అంటే దాన్ని మన అంటే విడదీసి ఆయన చెప్పిన సందర్భం చెప్తాను నేను. అది ఆయన ఆయన తెలుగు
అంటే ఢిల్లీ గురించి చెప్తా. కృష్ణా అని పేరు, కృష్ణా నది ఉంది కదా, కృష్ణా నదితోని కృష్ణా నది కృష్ణుడి పేరు, కృష్ణవేణి అనేది నది పేరు, నది పేరు కృష్ణవేణి పేరు న- నదితో వచ్చింది కాదు, నదికే పెట్టిరు కృష్ణుడు ఆఫ్టర్ కృష్ణ.
అవును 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 అవును
సో అంతేగాని నీకు తెలివితేటలు సావు తెలివితేటలు.
తెలియదు కదా ఇంత అందులో తెలివి ఉన్నోడు ఎందుకు మాట్లాడుతుంది?
అయితే ఇంకో స్టేట్మెంట్ చేసిన ఏంటంటే, ఈ నాయకులు వచ్చి మూసి పక్కన బతారా ఉంటారా అని అడుగుతున్నాడు. ఎవరు అడిగిర్రా నిన్ను ఆడ ఉండవని? ఉన్నో నిలగొడుతున్నావు, నేను నేను ఈయనే ఉంటానని నిలగొడుతున్నావు, ఎక్కడ ఉన్నావు తీసుకొచ్చి ఈడ ఉండవని అడుగుతున్నావు.
అవును.
నీకు అంత సోయిందా, తెలివి ఉందా, దాంట్లో ఏమైనా లాజిక్ ఉందా?
ఎంత ఎంత లాజిక్ లేకుండా, అంటే సందర్భం ఒకటి, మాట్లాడేది ఒకటి.
అంటే ఈయన బలం ఏంటంటే ఆయన మూర్ఖత్వమే ఆయన బలం.
ఎస్ అవును.
ఆయన ఆయన
తెలు నువ్వు తప్పు మాట్లాడినావు, ఆ తప్పును కూడా చాలా ధైర్యంగా ఏదో కొత్త కనిపెట్టి చెప్పినట్టు చెప్తుంటాడు.
ధైర్యంగా మాట్లాడు. అదే పెద్ద పెద్దలు చెప్పినట్లు మూర్ఖుడికి మించిన రాజు కూడా మూర్ఖుడు, రాజు కంటే కూడా బలమైన మూర్ఖుడు అండి.
<laughs> మూర్ఖుడే. ఇప్పుడు మన మన అవును
మన సారు ఆ మూర్ఖత్వమే కాపాడుతుంది. ఏం తెలవకపోవడమే ఆయన ఆయన బలం.
అవును. అంటే ఇప్పుడు అసలు మనం ఇప్పుడు ఈ హైడ్రా గురించి మాట్లాడితే, హైడ్రా మొన్న హైకోర్టు పిలిచి మందలిచ్చింది.
ఉమ్, ఉమ్,
హైడ్రా అంత పక్కకు పెట్టి రెవెన్యూలో పంపుతుండు.
ఉమ్,
రెవెన్యూలో పిలిచి మళ్ళీ మాట్లాడితే జిహెచ్ఎంసీలో పంపుతాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఒక రాజ్యం చేయాల్సినటువంటి పని, ఒక రాజ్యాధినేత చేయాల్సిన పని, ప్రభుత్వం చేయాల్సిన పని ఇది కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాట మీద ఉండాల్సినటువంటి ప్రభుత్వమే మాట తప్పిన తర్వాత ప్రజల మాట మీద ఉంటారా? ఇంకోటి ఏంటంటే చేసిన రిజిస్ట్రేషన్లన్నీ వాపసు క్యాన్సిల్ చేసుకుంటారట. ఇది ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్నా అంటే అది ప్రజలు కూడా వర్తిస్తాయి కదా, ప్రభుత్వానికే కాదు కదా.
ఉమ్.
రూల్ అనేది అందరు కూడా వర్తించాలి కదా.
చాలు కదా.
ఇప్పుడు నేను ఇప్పుడు ఒక ప్లాట్ అమ్మినోడు పదేళ్ళ కింద అమ్మినోడికి పది లక్షలు వస్తే ఇవాళ పది కోట్లు వస్తున్నాయి. నేను క్యాన్సిల్ చేసుకుంటాను పోతే అవుతుందా?
నాకు తెలుసు అన్న, ఈ ఎలక్షన్, ఈ హర్యానా ఎలక్షన్ వీటి ప్రభావంతో ఈ మూసీ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయితే అనిపిస్తుంది.
ఎంత అంటే నేనేమంటా మిత్రమా అంటే, బీజేపీ పార్టీ ఈ ఈ మూర్ఖులను ఎంతవరకు చేయాలో అంతవరకు చేయనిస్తుంది.
ఎందుకంటే చెప్తాను, బీజేపీ చేయిస్తుంది కానీ ఇప్పుడు కాంగ్రెస్ చేసే పరిస్థితి లేదు. ఇవాళ హర్యానా గెలిచింటే ఆ మొమెంటంతో నడిపించుకుంటూ పోయేది.
అవును
ఇవాళ ఆ మొమెంటం లేదు కాబట్టి ఇక్కడ ఆపేసి, ఎందుకంటే దాని ప్రమోటర్స్ ఎవరో మనకు తెలుసు, ఎవరు బాగా చేయడానికి పెడుతారో తెలుసు, ఫండ్ పార్టీ ఫండ్ కోసమే ఇది చేసేది కదా, ఆ మాఫియా ఏందో మనకు తెలుసు.
అవును, అంత అంతకుమించి వేరే ఏం లేదు, ఏం లేదు.
కాబట్టి ఈ మాఫియాను ఆపకపోతే ఈ ప్రాజెక్ట్ ఫెయిల్యూర్ స్టోరీ కూడా మహారాష్ట్ర పక్కనే మహారాష్ట్ర చెప్తారు ముచ్చట, వాళ్ళు వింటారు, ఓ దొంగలు రవిలు అని చెప్పేసి జార్ఖండ్ చెప్తారు.
అవును, జార్ఖండ్ చెప్తారు, బీహార్ బీహార్కి చెప్తారు.
కాబట్టి ఇది ఆపుతారు నాకు తెలుసు. It will be stopped. మన హర్యానా ఎలక్షన్లో మన శ్రీరామ్ హైడ్రాక్ బ్రేక్ వేయడానికి శ్రీ మన దేవుడు పంపించిన దూత లెక్కన అనుకోవాలి.
అది అందులో ఇంకోటి ఇప్పుడు ఇమీడియట్గా జరిగేటటువంటి యాక్షన్ ఇంకోటి ఉండొచ్చు. మంత్రి రాజీనామా కూడా ఉండ ఉండి ఉండవచ్చు ఈ ఎఫెక్ట్.
ఎఫెక్టా మంత్రి రాజీనామా ఏమో జరగవచ్చు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఎవడైనా దిద్దుబాటు చర్యలు తీసుకోకపోతే అదొక బాధ, ఏదో ఒకటి చేసి దిద్దుబాటు చర్యలు అని చెప్పాలి.
ఎస్,
ఇప్పుడు ముఖ్యమంత్రి మార్చడేమో అసలుకే పోతుంది, ఎలక్షన్స్ వస్తాయి బై ఎలక్షన్స్, ఇక మంత్రి అన్న మార్చి చూద్దామంటారు.
అవును అవును.
ఏం చేసినా కూడా ఇక్కడ బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది, వాళ్ళకి కావాల్సింది కూడా ఉంది.
ఒక ఒకటి నేనేమంటున్నా మిత్రం అంటే, బీజేపీ పార్టీ ఈ రాష్ట్రం వరకు కేసీఆర్ను దింపగలిగారు.
రేపు అస్థిరమైన ప్రభుత్వాన్ని ఎన్ని రోజులు నడిస్తే అన్ని రోజులు నడవనియాలి.
నడ అస్థిర ప్రభుత్వాన్ని నడవనీయాలి.
అసమర్థ ప్రభుత్వం అన్న, అస్థిరం కాదు, అసమర్థ ప్రభుత్వం,
అసమర్థ ప్రభుత్వం, మూర్ఖుల ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వం, అప్రా అప్రజాస్వామికం, అప్రజాస్వామికం అన్నీ చేయనిస్తాడు.
అవును, ఇన్క్యాపబుల్. అవును అవును,
చేయనిచ్చి ఆ ప్లేస్లో వచ్చి బీజేపీ ఉంటుంది.
ఎగ్జాక్ట్గా
తర్వాత ఎవడు గెలుస్తాడు అనేది సెకండరీ, కానీ మన ప్లేస్ కావాలి
తీసుకోవాలి. ఎవరు ప్లేస్ తీసుకోవాలంటే ఈ పనికి మాల ఈజీ కాలేజ్
అంతే కదా. ఏముండదు, ఇక్కడ కనపడుతూనే ఉంది కదా. బీఆర్ఎస్ చేసిన కాడికి చేసి ఇప్పుడు స్ట్రాంగ్ అయిపోయింది, ఏం లేదు
ఇక దాన్ని చెరిపేది ఏం లేదు. రాక్ బాటమ్ చూసిరు, ఆ బాటమ్ అంతకన్నా కిందికి పోయేది లేదు.
లేదు. కాబట్టి ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఏం చేయగలిగేది లేదు.
అవును
వాళ్ళు ఎన్ని ఎన్ని చేయాలనో అన్ని చేసారు, కోర్టు దాకా తీసుకపోగలిగారు.
అవును అవును
దాన్ని దాని దాని యొక్క పర్యవసానాలు వాళ్ళు కూడా అనుభవించారు, అయిపోయింది.
అవును
నెక్స్ట్ ఇంకెవడు, ఈడ మూర్ఖులు ఎవరు? ఈ మూర్ఖులను టైం వచ్చినప్పుడు తప్పుతారు.
కాదు.
ఇప్పుడు నిన్న పోయి అర్ధగంట సేపు మాట్లాడినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈడ సీఎంఓ కూడా ఏం ఏం మాట్లాడారో చెప్పలేదు, ఆడ హోమ్ హోమ్ మినిస్టర్ కూడా చెప్పలేదు. అంటే వీళ్ళిద్దరు పర్సనల్ ఉంటుందా? ఒక ప్రభుత్వాది, ఒక రాష్ట్ర ప్రభుత్వాధినేత, కేంద్ర మంత్రి, అరే స్టేట్మెంట్ చేయాలి, నీకు స్టేట్మెంట్ చేయాలి కదా.
డబ్బులు అడిగినా అంటాడు. ఏం డబ్బులు అడుగుతాడు? నాకు లక్ష లక్ష కోట్లు అంటాడు. ఎట్లా ఇస్తారు లక్ష కోట్లు? దానికి చేసిన ఉండాలి.
ఏది మీ ఇద్దరు నేతలు కలిసినప్పుడు, ఒక ముఖ్యమంత్రి కలిసినప్పుడు ఏం ఏం మాట్లాడుకోరు, లోపల ఏమైనా మాట్లాడుకొని సాగురు ఏముంది కానీ ఉండాలి.
అఫీషియల్ అఫీషియల్ ఎంఓఎం ఉండాలి.
ఇంతవరకు లేదా, ప్రకటన లేదు.
ఉండ ఉండ పర్సనల్ మీటింగ్స్ అవి అరే ఎట్లా ఎట్లుంటారు?
ఈ ఇది అంటే నేనేమంటున్నా అంటే దీనికి ఒక పెద్ద స్కెచ్ చేస్తుండు ఈ రెడ్డి గారు, మూసిరెడ్డి గారు. దానికి పర్యవసానం ఇంకొక ఐదారు నెలలకు కనపడబోతుంది. ఆయన గురువు ద్వారా ఈడ ఉన్నటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీని మళ్ళీ ప్రోత్సహిద్దాము, ఈ ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీలో వీళ్ళని ఈయన అందరు ఎస్ జరగవచ్చు.
అదే ఈయన ఎన్డీఏ కూడా బలపరుద్దామనే ప్రయత్నాలు జరగవచ్చు అనేది మనం ఇంతకుముందు చెప్పినట్టు ఒక మూడవ కొత్త పార్టీ పుట్టుకొచ్చి ఈయన ఆధ్వర్యంలో టీడీపీని స్ట్రాంగ్ చేసి
అవును, కాంగ్రెస్ పుట్టుకొస్తుంది. ఈయన ఈయన ఇండైరెక్ట్ ఈయనే ఉంటాడు,
అక్కడ పవన్ కళ్యాణ్ ఇక్కడ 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 కళ్యాణ్ తయారవుతాడు.
కళ్యాణ్ తయారవుతాడు. నువ్వు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే కాదనుకుంటాడో ఆయన అప్పుడు ఇక్కడ పిలిచేస్తాడు, స్టార్ట్ అవుతుంది.
కళ్యాణ్ పార్టీ కళ్యాణ్ పార్టీ స్టార్ట్ అవుతుంది. ఆయన పర్సనల్ ప్లాన్స్ ఆయనకున్నాయి, నో ప్రాబ్లం.
ఉన్నాయి కాంగ్రెస్
ఇక్కడ ఇక్కడ వచ్చిన గత్తర ఎవరికయ్యా అంటే కాంగ్రెస్ గత్తర వచ్చింది, జనాలకు గత్తర వచ్చింది.
ఇక్కడ గమనించిన ఎస్ వీళ్ళందరిలో ఈ కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది, దానికంటే ముందు ఈ రాష్ట్ర ప్రజలు నష్టపోతారు.
మన బాధ అంతా రాజకీయంగా ఏమైనా చావని జరగని, ప్రజలు నష్టపోకుండా ఉండే పనులు చేయాలి, వాళ్ళ కోసమే మనం మాట్లాడేది.
అవును, ఎస్. కానీ
ఎందుకు ఈ పార్టీ మంచిది కాదు, ఈ పార్టీ మంచిది ఎందుకు చెప్తున్నాం అంటే వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళకున్న లీడర్షిప్నే మనం బేస్ చేసుకొని మాట్లాడుతాం.
ఈ అంతే కదా, ఈ పది నెలల్లో వీళ్ళు చేసిన కన్స్ట్రక్టివ్ ఒక్క మాట అయినా ఈ క్యాబినెట్ కానీ ముఖ్యమంత్రి కానీ ఏనాడైనా మాట్లాడిరా?
అవును
మొత్తం డిస్ట్రక్షన్ తప్పితే కన్స్ట్రక్షన్ ఒక్కటి కూడా మాట్లాడిన సందర్భం లేదు.
అవును అవును.
తర్వాత ఇంకా భవిష్యత్తులో కూడా మాట్లాడతారని ఆశ అయితే మనకు కనిపిస్తలేదు.
డిస్ట్రక్షన్ తర్వాత రీస్ట్రక్షన్, రిసరక్షన్.
<laughs> ఎక్స్ట్రాషన్, డిస్ట్రక్షన్, ఎక్స్ట్రాషన్ ఈ రెండే నడుస్తున్నాయి. కాబట్టి మిత్రులారా, ఈ ప్రభుత్వాన్ని మనం గమనించాలి.
రైట్.
నమస్కారం, జై తెలంగాణ.
జై హింద్.